గూగుల్ పే, ఫోన్ పే పెట్టుకొని బాగా అడుక్కు తినడం నేర్చుకొని బాగా బలిసిపోయావు తప్ప నీకంత సినిమా లేదని నీకు కూడా తెలుసులే.
సామ్యూల్ కర్మోజీ గారి యొక్క తల్లి గారు నీకు డబ్బు లేదా? వాళ్ళ మీద వీడియోస్ చేస్తున్నందుకు సామ్యూల్ కర్మోజీ గారిని వాళ్ళ మన వాళ్ళ వాళ్ళ పాప మీద శ్రేష్ఠ కర్మోజీ గారి గురించి వాళ్ళ గురించి నువ్వు వీడియోస్ చేస్తున్నప్పుడు, వాళ్ళ ఖండిస్తూ వీడియోస్ చేసినప్పుడు బాగా ఖండిస్తున్నావని నీకు సామ్యూల్ కర్మోజీ గారి తల్లి గారు నీకు ఒక యాభై వేలు పంపించలేదా?
ఈ యాభై వేలు డబ్బులు వాడి గురించి కర్మోజీ గురించి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ అమ్మ దగ్గర నుంచి వీటికి డబ్బులు వస్తున్నాయి. ఇప్పుడు యాభై వేలు వచ్చాయా, అంతకంటే ఎక్కువ వచ్చాయా? అంతేగాని నీలాగా ఒకరి గురించి వ్యతిరేకంగా మాట్లాడితే ఇంకొకరి నుంచి డబ్బులు వస్తాయని చెప్పేసి ఇటువంటి గుంటనక్క తెలివితేటలు నేనేమీ ప్రదర్శించట్లేదే. నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఎవరైనా ఈ ఛానల్ చూస్తుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. తర్వాత వచ్చేసి మన పాస్టర్ జాన్ పాల్ నా మీద పెట్టినటువంటి ఒక లైవ్ పెట్టారు. ఆ లైవ్కు ఆయన అడిగిన ప్రశ్నలకు నేను సమాధానం చెప్పబోతున్నాను. కాబట్టి నేను చెప్పబోయే ప్రతి పాయింట్ మీరు కొంచెం చాలా జాగ్రత్తగా వినండి. సరే, ఇప్పుడు మొత్తం మీద ఆయన నా మీద చేస్తున్నటువంటి మెయిన్ అలిగేషన్ ఏంటంటే, ఇప్పుడు నేను భగవద్గీతను చెత్త పుస్తకం అని నేను అనలేదు. చెత్త పుస్తకం అన్నట్టు praveen kumar ఒక షార్ట్ వీడియో పెట్టి వైరల్ చేసి ఇలాగా నాకు ఎక్కువ కాల్స్ వస్తున్నాయి. సరే, ఇది ఒక పాయింట్. పోనీ నేను ఒకవేళ నిజంగా హిందువుల మనోభావాలు దెబ్బతీసి ఉంటే నేను క్షమాపణ అడుగుతున్నాను అని చెప్పేసి, అంటే మొత్తం మీద ఆయన రియలైజ్ అయ్యాడు. ఆయన రియలైజ్ అయినందుకు ఖచ్చితంగా మేము క్షమించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అలాగే ఆ షార్ట్ వీడియో కూడా మేము డిలీట్ చేస్తాము యూట్యూబ్ నుంచి. సరే, ఇందులో ఫస్ట్ పాయింట్ ఇది. నెక్స్ట్ వచ్చేసి, నువ్వు తెలుసో తెలియక పొరపాటుగా అన్నాను క్షమించండి అంటే మేము ఖచ్చితంగా క్షమిస్తాం. ఇప్పుడు కూడా మేము ఆ షార్ట్ వీడియో మేము యూట్యూబ్ నుంచి డిలీట్ చేస్తాము, మేము క్షమించడానికి సిద్ధంగా ఉన్నాం. మళ్ళీ ఇప్పుడు ఆ వీడియో నేను పూర్తిగా చూడలేదు, నేను అసలు ప్రవీణ్ రాసినటువంటి ఈ బుక్లెట్ నేను చెత్త పుస్తకం అనగా నేను భగవద్గీత అనలేదని చెప్పేసి ఇట్లాంటి దొంగ తిరుగుడు మాటెందుకు? ఇప్పుడు ఆ వీడియో ఇంకోసారి మళ్ళీ చూడండి. దేవుడు అంటే ఎక్కడో కాదు, నీలోనే వెతుకు, నీ మనసులోనే వెతుకు. నీకు ఇంకా దేవుడి గురించి పూర్తిగా క్లారిటీగా రావడం కోసం నా తరపు నుంచి నేను ఒక చిన్న గిఫ్ట్ ఇస్తున్నాను. ఇది చదువు. చదివిన తర్వాత నీకు దేవుడు అంటే, ఒక దేవుడు లక్షణాలంటే ఎలా ఉంటాయో నీకు అర్థమవుతుంది. సరేనా?
నీలోనే ఉన్నాడు, నీ మనసులో వెదుకు అని ఒక చెత్త పుస్తకాన్ని ఆ పాపకి ఇచ్చావు కదా.
ఇంతవరకు మాత్రమే షార్ట్ ఉంది. ఈ షార్ట్ గురించి మాత్రమే నేను మాట్లాడాను. దీని తర్వాత ఏముంటున్నది, ఆ పుస్తకం ఏంటి అన్నది నాకు తెలియదు. ఒకరు తెలియనప్పుడు ఎందుకు మాట్లాడావంటే ఆ షార్ట్ ఎందుకు పెట్టావు అన్నది నా ప్రశ్న వస్తుంది. నేను మాట్లాడింది ఆ పుస్తకం గురించి కాదు, నేను మాట్లాడింది ఈ వ్యక్తి చెప్పినటువంటి ఆ మాటలు బట్టి నేను మాట్లాడింది. ఇందులో ఆ పుస్తకం పేరు కానీ ఆ పుస్తకం ఇమేజ్ కానీ ఏమి లేవు.
ఈ పుస్తకం నేనేమనుకున్నాను అంటే, praveen kumar పుస్తకాలు రాశాడు కదా, ఏదో బైబిల్కి సంబంధించి పుస్తకాలు రాసి పంచుతున్నాను అని చెప్తుంటాడు కదా, పదే పదే చెప్తుంటాడు కదా, ఆ పుస్తకమేమోనని చెత్త పుస్తకం అన్నాను. ఇందులో మీకు ఎక్కడ భగవద్గీత అనేది కానీ, ఆ పుస్తకం మీద భగవద్గీత అనేది కానీ ఏమీ లేదు కదా.
చూసారు కదా, ఇప్పుడు నేను ఎక్కడన్నా ఆ షార్ట్ ఫిలింలో నేను ఆ పాపకి నేను ఈ ex christian బుక్లెట్ ఏమైనా ఇచ్చానా? పోనీ నువ్వు కట్ చేసినటువంటి ఆ చిన్న షార్ట్ వీడియోలో కూడా నేను ఆ పాపకి ఏం పుస్తకం ఇచ్చాను? అసలు ఏం ఇవ్వలేదు కదా. మరి ఏం పుస్తకం ఇవ్వలేనప్పుడు నువ్వు అంత ధైర్యంగా నువ్వు ఆ పాపకి ఏదో చెత్త పుస్తకం ఇచ్చినావు కదా అని చెప్పేసి నువ్వు ఎలా అంటావు? ఇప్పుడు ఈ బుక్లెట్ ఇచ్చానని నువ్వు అనుకున్నావు, నువ్వు ఎట్లా అనుకుంటావు? ఇప్పుడు ఆ షార్ట్ ఫిల్మ్ మొత్తంలో కూడా ఎక్కడ ఈ బుక్లెట్ నేను ఇచ్చినట్టు లేదు, చాలా క్లియర్గా భగవద్గీత ఇచ్చినట్టే ఉంది. అంటే నువ్వు పూర్తిగా చూడకుండా సగం సగం చూసి వీడియో పెట్టావని అనుకుంటే నువ్వు పెట్టిన షార్ట్ వీడియోలు కూడా అసలు నేను ఆ పాపకి ఏమి ఇవ్వలేదు కదా, భగవద్గీత ఇవ్వలేదు, పుస్తకం ఇవ్వలేదు. జస్ట్ దేవుడు అంటే ఏంటి, దైవ లక్షణం ఏంటి అని చెప్పి నేను కాస్త డెఫినేషన్ మాత్రం ఇచ్చాను. మరి ఆ డెఫినేషన్కే నువ్వు కౌంటర్ వీడియో పెట్టి ఉండాల్సింది. మరి ఆ పాపకి నేను చెత్త పుస్తకం ఇచ్చావు కదా అని చెప్పేసి నువ్వు అలా ఎలా అంటావు? నువ్వు చేసింది తప్పు, తప్పని ఒప్పుకున్నావు, క్షమించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మళ్ళీ నేను నువ్వు ప్రవీణ్ రాసిన పుస్తకం అని నేను అనుకున్నాను, నేను భగవద్గీత అనుకోలేదని చెప్పేసి ఈ దొంగ తిరుగులన్నీ ఎందుకు? అంటే ఇప్పుడు నువ్వు చెప్పంగానే నమ్మితే మీ చర్చకు వచ్చే కొండగొర్రెలం కాదు కదా. సరే, ఇది ఫస్ట్ పాయింట్. సరే, మొత్తం మీదే క్షమించాము, ఆ వీడియో కూడా మేము తీసేస్తాము, అందులో డౌట్ ఏం లేదు. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ చూద్దాం.
praveen kumar పుట్టినటువంటి పిల్లలు praveen కుమార్ని తండ్రి అని పిలవకుండా దారిని పోయే ప్రతి ఒక్కరిని డాడీ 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 అని పిలుస్తున్నారు అనుకో, అప్పుడు praveen kumar చాలా సంతోషపడి, శభాష్రా నీకు నాలాగే చాలా ఉన్నతమైన భావాలు ఉన్నాయి, నేను కూడా నా చిన్నతనంలో పక్కింటోళ్ళని ఎదురింటోళ్ళని దారి మీద పోయే ప్రతి ఒక్కరిని తండ్రి తండ్రి అని పిలిచాను, నాన్న నాన్న పిలిచాను, చాక్లెట్ ఇచ్చిన ప్రతి ఒక్కరిని నా తండ్రిగానే భావించాను అని అనగలడా? ఖచ్చితంగా అనలేడు. అరే దారిని పోయే ప్రతి ఒక్కరిని చాక్లెట్ ఇచ్చిన ప్రతి ఒక్కరిని తండ్రి అనకూడదరా, అలా అన్నప్పుడు నేను నన్ను అనుమానించుకోవాల్సి వస్తుంది, మీ మమ్మీని కూడా అనుమానించవలసి వస్తుందిరా, అలా అనకూడదు అని ప్రవీణ్ అంటాడంట. అంటే ప్రవీణ్కు పుట్టినటువంటి పిల్లలు ప్రవీణ్నే డాడీ అనాలి. ఇలా అనడం శాడిజం కాదు కదా, జలసి కాదు కదా. ఏం ప్రవీణ్, నీకు పుట్టిన పిల్లలు నిన్ను డాడీ అని పిలవడంతో పాటుగా మిగిలిన అందరినీ చాక్లెట్ ఇచ్చిన ప్రతి ఒక్కరిని డాడీ అంటే కనుక నీకు సంతోషమైన ప్రవీణ్? నంబర్ త్రీ, praveen కుమార్ని praveen kumar గారి భార్య praveen kumar గారిని మాత్రమే ఏమండి అని కాకుండా దారిని పోయే ప్రతి ఒక్కరిని ఎదురింటోని పొరుగింటోని పక్కింటోని అందరినీ ఏమండి ఏమండి అని పిలుస్తుంది అనుకో, అప్పుడు praveen kumar ఆమెను అభినందిస్తాడా? శభాష్, నీకు నాలాగే ఉన్నతమైన భావాలు ఉన్నాయి, నన్నొక్కనే భర్త అనేది సంకుచిత భావము, అందరూ నీ భర్తలే అనేటువంటి స్టేట్మెంట్ ఈ praveen kumar ఇస్తాడా? ఖచ్చితంగా ఇవ్వడు కదా. praveen kumar గారి భార్య praveen కుమార్నే భర్త అని పిలవాలి. ఈ praveen kumar గారిని కాకుండా ఇంకెవరిని భర్త అని పిలిచినా సరే అది విశాల హృదయం కాదు, ఇంకొకటి అవుతుంది. ఒకవేళ నీ భార్య నిన్ను మాత్రమే ఏమండి అని పిలవాలి, భర్త స్థానాన్ని నీకే ఇవ్వాలి అనేది కనుక నీ ఉద్దేశం అయితే నువ్వు శాడిస్ట్వా?
ఇప్పుడు ఈయన ఎంత గలీజ్గా మాట్లాడుతున్నాడో మీరు అందరూ చూసారు కదా. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, ఫస్ట్ ఇప్పుడు నీ పుస్తకంలో ఉంది కాబట్టి అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని చెప్పేసి నువ్వు ఎలా అనుకుంటావు?
అలా అనుకుంటే అది నీకు మాత్రమే వర్తిస్తుంది, కానీ యావత్తు ప్రపంచంలో ఉన్న వాళ్ళందరి మీద ఎలా వర్తిస్తుంది, ఎలా వర్తిస్తుంది అని చెప్పేసి నువ్వు అనుకుంటావు? ఇప్పుడు నీ దగ్గర ఉన్న పుస్తకంలో యొక్క భూమాకాశాన్ని, ఈ సృష్టిని యెహోవా సృష్టించాడని చెప్పేసి ఉంది, అది నువ్వు నమ్ముతున్నావు. Okay right. ఇంకొకరి పుస్తకంలో ఖురాన్లో అల్లా సృష్టికర్త అని చెప్పేసి ఉంది, అది వాళ్ళు నమ్ముతారు. ఇప్పుడు హిందూ గ్రంథాలలో కూడా బ్రహ్మదేవుడు సృష్టించాడని చెప్పేసి వాళ్ళు బ్రహ్మదేవుడు సృష్టికర్త అని చెప్పేసి వాళ్ళు నమ్ముతారు. ఓకే. ఇంకొంతమంది వచ్చేసి అసలు ఎవరు సృష్టికర్త కాదు, ఒక బిగ్ బ్యాంగ్ జరిగింది, భారీ విస్ఫోటం వల్ల ఈ విశ్వము ఏర్పడిందని చెప్పేసి ఇంకొంతమంది నాస్తికులు వాళ్ళు కూడా అది నమ్ముతారు. ఓకే రైట్, బాగుంది. ఇక్కడ ఎవరి నమ్మకాలు వాళ్ళు గౌరవించాలి కదా. అంటే నీ పుస్తకం ఉంది కాబట్టి ఇదే కరెక్ట్ అని చెప్పేసి నువ్వు ఎలా డిసైడ్ అవుతావు? ఇప్పుడు ఈయన ప్రవీణ్ వాళ్ళ భార్య ప్రవీణ్ కాకుండా వేరే వాళ్ళని ఎలా అంటాడు భర్త అని చెప్పేసి, ఇప్పుడు ప్రవీణ్ కాకుండా వేరే వాళ్ళను తండ్రి అని చెప్తే ప్రవీణ్ ఊరుకుంటాడా, ప్రవీణ్ పిల్లలు అని చెప్పేసి ఇంత గలీజ్గా నువ్వు ఎలా మాట్లాడగలుగుతావు? అది నీ నమ్మకం. ఇప్పుడు బైబిల్లో యెహోవా సృష్టించాడు, యేసు నీకు దేవుడు, అది నీ నమ్మకం, నువ్వు నమ్ము. నేనెందుకు నమ్మాలి? నాకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో వేల మతాలు ఉన్నాయి, కొన్ని వేల మత గ్రంథాలు ఉన్నాయి. అన్ని గ్రంథాలలో కూడా వారు నమ్ముతున్న దైవాలు సృష్టికర్త అని చెప్పేసి రాసి ఉంటుంది. అందులో ఖచ్చితంగా నీ పుస్తకమే నేను ఎందుకు నమ్మాలి? నాకు నమ్మాల్సిన అవసరం ఏంటి? సరే, ఇప్పుడు ఈయన అనుకున్నట్టుగా బైబిల్ దగ్గరికే వద్దాం. ఓకేనా? ఇప్పుడు బైబిల్ దగ్గరికే వద్దాం. ఇప్పుడు నువ్వు చెప్పిన లాజిక్ నేను నీకే చెప్తున్నా. ఇప్పుడు నాకు పుట్టబోయే నా కొడుకు నేను చెప్తున్నా, రా బాబు నేను నీకు తండ్రిని, నువ్వు నన్ను నాన్న అని పిలవాలి, నన్ను కాకుండా వేరే వాళ్ళని పిలవకూడదు అని చెప్పేసి నేను నా కొడుకు చెప్తా. అట్ the same time నా భార్యకు నా భార్య కూడా చెప్తా. ఎందుకంటే నేను పెళ్లి చేసుకుంటాను, మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటుంది, ఒక ఆధారం అనేది ఉంటుంది. ఓకేనా? కానీ ఈయన దేవుడని బైబిల్ ఎక్కడైనా చెప్పుకున్నాడా? నువ్వు అనుకుంటున్న యేసుక్రీస్తు దేవుడు అని చెప్పేసి బైబిల్ ఎక్కడైనా చెప్పుకున్నాడా? ఆయన దేవుడు అనడానికి ఆధారం ఏంటి? సరే, ఇప్పుడు నీకు మట్టి బుర్రకు అర్థమయ్యేటట్టు ఇంకొక మాట చెప్తాను. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు పక్కింటోళ్ళ భార్యను, ఇప్పుడు ఎదురింటోళ్ళ భార్యను వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమే ఒక టీ తీసుకొనిరా అని చెప్పేసి నీ భార్యను పిలిచినట్టు వాళ్ళని పిలిచారనుకో, అప్పుడు వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళ భర్తలు ఊరుకుంటారా? అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? రాడ్డు ఎక్కడ దింపాలో అక్కడ దింపుతారు, అవునా కదా? అట్లాగే ఈయన వచ్చింది ఇజ్రాయేలీల వారి కోసమే, నశించిన ఇజ్రాయేలీల వద్దకు తప్ప ఎవరి వద్దకు పంపలేదు అని బైబిల్లో స్పష్టంగా ఉంది. పాత నిబంధన గ్రంథంలో కూడా ఈ భూమి మీద ఉన్న జనాలందరికంటే కూడా ప్రత్యేకించి నేను ఇజ్రాయేల్ అని ఎన్నుకున్నానని చెప్పేసి ఆ యెహోవా కావచ్చు, ఈయన యేసుక్రీస్తు కావచ్చు, వీళ్ళు ఇజ్రాయేల్ దేశం కోసం మాత్రమే వచ్చారని చెప్పేసి వాళ్ళు స్పష్టంగా చెప్తే, కానీ నువ్వు భారతదేశంలోనే ఉండి పక్క దేశంలో ఉన్నవాడిని పట్టుకొని నువ్వు దేవుడు అంటున్నావు. మరి దీన్ని ఏమంటారు? పక్కింటోళ్ళ భార్యను ఎదిరింటోళ్ళ భార్యను ఏమే అని చెప్పేసి నీ పెళ్ళాం పిలిచినట్టు పిలిస్తే రియాక్షన్ ఎలాగైతే ఉంటుందో వాళ్ళ దగ్గర నుంచి, అట్లాగే నువ్వు విదేశీ దేవుడు అంటే ఆయన ఇజ్రాయేల్ కోసం వచ్చిన వాడిని పట్టుకొని కూడా నువ్వు ఈయన దేవుడు అంటే అలాగే ఉంటుంది. సరే, మీ కర్మ అయితే మీరు జావంట్రా, మీ ఇష్టం వచ్చి మీరు చేసుకోపోండి అని చెప్పేసి మేము వదిలేస్తే మళ్ళీ మీరు మా మీద ఈ కౌంటర్ వీడియోలు పెట్టడం. ఇంకొక పాయింట్ నేను చెప్పాలి ఏంటంటే, ఇప్పుడు నువ్వు బైబిల్ పట్టుకున్నావు, ఓకే రైట్ బాగుంది. నీ బైబిల్లో మంచి విషయాలు ఉంటే మేము స్వీకరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ఓకేనా? భగవద్గీత కానీ రామాయణం కానీ వీటిల్లో మంచి ఉంటే నువ్వు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నావా? ఆన్సర్ చెప్పు. ఇప్పుడు భగవద్గీత కానీ కృష్ణుడు చెప్పినటువంటి మంచి మాటలు ఏంటో చాలా ఉంటాయి కదా, ఆ మంచి మాటలు నువ్వు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నావా? మరి మీ బైబిల్లో ఈ యేసు కొండ మీద చెప్పినటువంటి కొన్ని విషయాలు మంచివే, అది నిన్ను వాళ్ళని పొరుగు వారిని ప్రేమించండి, శత్రువు సైతం ప్రేమించండి, ఏందో ఉన్నాయి. సరే, ఎంతో కొంత మంచి ఉంటే మీ బైబిల్ మొత్తంలో మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. మరి రామాయణం కానీ మహాభారతం కానీ భగవద్గీత కానీ మరి వీటిల్లో మంచి విషయాలు ఉంటే నువ్వు నువ్వు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నావా? నీ బ్రెయిన్ ఏంటి? విషం, ఒక మత ఉన్మాదం యొక్క విషం ఎక్కింది. ఏంటిది? నువ్వు పట్టుకున్న పుస్తకం తప్ప ప్రపంచంలో ఇంకా ఏ పుస్తకం గొప్పది కాదు. నువ్వు పట్టుకున్న దేవుడు తప్ప ప్రపంచంలో ఇంకా ఎవరు ఏ దేవుడు కాదు. నువ్వు పట్టుకున్న మతం తప్ప ప్రపంచంలో ఏ మతం కూడా కరెక్ట్ కాదు. ఇంకా చెప్పాలంటే నువ్వు చెప్తున్న బోధ తప్ప ప్రపంచంలో ఏ పాస్టర్ కూడా మంచి బోధ చెప్పట్లేదు. ప్రపంచంలో ఉన్న పాస్టర్లందరికంటే నేనే మంచిగా బోధిస్తున్నాను అని ఒక తల పొగరు, ఒక విషం, ఒక పాయిజన్ అనేది నీ బ్రెయిన్కి ఎక్కింది, అవునా? దేవుడు అంటే ఏంటి? ఒక దైవ లక్షణం అంటే ఏంటి? ఒక దేవుడి దగ్గరికి చేరుకోవడానికి ఎన్ని రకాల మార్గాలు ఉన్నాయి అని మేము అన్ని మత గ్రంథాల మీద అన్నిట్లోనూ కూడా మంచిగా ఉంటే మేము స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ నువ్వు అలా లేవు కదా, నీ బ్రెయిన్కు బాగా విషం ఎక్కేసింది కదా. కాబట్టి నా తెలివితేటలతో పోలిస్తే, నా జ్ఞానంతో పోలిస్తే, దేవుడికి ఉండవలసినటువంటి ఒక దేవునికి ఆరాధన చేయాల్సినటువంటి ఒక దేవుడి యొక్క లక్షణం గురించి కానీ నువ్వు నా ముందు ఎంట్రికతో సమానం. పోనీ నీ అంతటా నువ్వు గొప్పోడు అని చెప్పి నీకు ఫీలింగ్ ఉంటే, మరి బైబిల్ గురించి ఫీలింగ్ ఉంటే మరి డిబేట్ చేద్దాం. మరి డిబేట్ చేయడానికి నేను సిద్ధంగానే ఉన్నాను. ఇప్పుడు నీకంటూ ఫాలోవర్స్ లేరు, నిన్ను ఎవరు నమ్మి చర్చికి కూడా పెద్దగా వచ్చినట్టు ఎవరు లేరు. కాసేపు పెంతెకోస్తు చర్చి కరెక్ట్ కాదు, ఆ చర్చి కరెక్ట్ కాదు, ఈ చర్చి కరెక్ట్ కాదు, ఆ సంఘం కరెక్ట్ కాదు, ఈ సంఘం కరెక్ట్ కాదు, అసలు క్రిస్టియానిటీలో మొత్తం ముప్పై ఐదు వేల డినామినేషన్లు ఉన్నాయి. నీ దృష్టిలో నువ్వు చెప్పేది కాకుండా మిగతా డినామినేషన్లు అన్నీ కూడా తప్పని చెప్పేసి నువ్వు అంటావు, అవునా కదా? మరి అందుకే నిన్ను క్రిస్టియానిటీ కమ్యూనిటీ వాళ్ళందరూ నిన్ను పక్కన పెట్టేశారు కాబట్టి నీకు అర్హత లేదు అన్నాను. ఇప్పుడు నేను ఆయన ఎట్ట తిట్టాడు? ఏకేడబ్ల్యూసి అనిలు ఎట్ట తిట్టాడు చెప్పు? వాళ్ళ దగ్గర అంటే కరుణాకర్ పుస్తకాలు చూసి, ఇప్పుడు గోపి గారి పాంప్లెట్ చూసి, వాళ్ళు చూసి వీళ్ళు చూసి ఈయన రాశాడు అంటున్నారు. మరి ఇవి బైబిల్లో లేవా? బైబిల్లో ఉన్నాయా లేవా? బైబిల్లో ఉన్నాయి కదా నేను రాసింది.
ఇందులో నేను ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మీకు ఎక్కడ ఏ పుస్తకాలలో కనబడవు. నాకు క్రిస్టియన్ నుంచి వచ్చినవని కాబట్టి ఇది లాజికల్గా నిలబడట్లేదు, ఈ బైబిల్లో లేవు, అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు అని చెప్పేసి నేను ఇది ఈ పాయింట్ రాసా. ఇవన్నీ బైబిల్లో ఉన్నాయి, ఓకేనా. తర్వాత యేసుక్రీస్తు రెండవ అక్కడ ఫెయిల్ అయింది, ఆధారాలు చాలా సింపుల్గా ఇచ్చాను. తర్వాత యేసు ప్రభుత్వాన్ని శ్రీకృష్ణుడు అవుతాడు, నేను మీకు ఆధారాలు కూడా ఇచ్చాను. పాస్టర్ల మైండ్ సెట్ ఏంటి, పాస్టర్లు చర్చిలు పెట్టే భయాలు ఎలాగుంటాయి, ఓకేనా. ఇప్పుడు యేసు ప్రభు ఆత్మ ఎలా బాధపడుతుంది, ఇవన్నీ కూడా నేను నా యొక్క థాట్స్ తోటి, నా యొక్క ఆలోచనతోటి ఒక క్రిస్టియన్ నుంచి వచ్చినవని కాబట్టి క్రైస్తవం ఏంటో మొత్తం నాకు తెలుసు కాబట్టి నేను రాశాను. వాళ్ళ పుస్తకాలు వీళ్ళ పుస్తకాలు కాపీ కొట్టంటే నేను మళ్ళీ ఇంకో పాయింట్ మాట్లాడుతున్నాడు.
గూగుల్ పే ఫోన్ పే పెట్టుకొని బాగా అడుక్కు తినడం నేర్చుకొని బాగా బలిసిపోయావు తప్ప నీకంత సినిమా లేదని నీకు కూడా తెలుసులే.
నేనంటే ఇప్పుడు ఫోన్పే గూగుల్ పేలు పెట్టి నెంబర్స్ పెట్టి నేను అందరి దగ్గర డబ్బులు తీసుకుంటున్నానంట. సరే, ఇప్పుడు నేను తీసుకుంది చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఉంది, అది అందరికీ తెలిసినటువంటి విషయమే. నేనేమి మీకులాగా ఖచ్చితంగా దశంభాగం ఇవ్వండి, దశంభాగం ఇవ్వకపోతే నరకానికి వెళ్తారని చెప్పేసి ఇటువంటి చేష్టాలు నేనేం చేయట్లేదు. బట్ నువ్వు డబ్బులు ఎలా తీసుకున్నావు, నువ్వు డబ్బులు ఎలా సంపాదించావు? ఇప్పుడు శామ్యుల్ కర్మోజీ గారికి వాళ్ళ అమ్మగారికి పడట్లేదు, అంటే వాళ్ళిద్దరికి కొట్లాటై గొడవలు వచ్చి ఇద్దరు విడిపోయి వేరే వేరే సంఘాలు పెట్టుకుంటున్నారు. సరే, అది వేరే విషయము, వాళ్ళిద్దరి మధ్య ఏంటి గొడవలు అని చెప్పేసి పక్కన పెట్టండి. ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఉన్న గొడవలు చూసి ఈయన శామ్యుల్ కర్మోజీ వాళ్ళ అమ్మగారితో మాట్లాడుకొని నేను నీ కొడుకు గురించి వ్యతిరేకంగా నేను యూట్యూబ్లో వీడియోలు పెడతానని చెప్పి వాళ్ళ అమ్మ దగ్గర నువ్వు డబ్బులు తీసుకోలేదా యాభై వేలు? అంటే శామ్యుల్ కర్మోజీ గురించి వ్యతిరేకంగా ఈయన యూట్యూబ్ ఛానల్లో వీడియోలు పెడితే కర్మోజీ గారికి యాంటీగా ఉన్న వాళ్ళ అమ్మగారు వీడికి డబ్బులు ఇచ్చిండు యాభై వేలు. అరే అంటే ఈ కథ మాకు తెలియదు అనుకున్నావా? దీనికి సాక్ష్యం ఎవరు అంటే వీడే ఫోన్ చేసి వీకేఆర్కు చెప్పిండు. ఒకసారి ఆ చిన్న వీడియో క్లిప్పింగ్ చూడండి.
మాట్లాడడానికి కాస్త బుద్ధి జ్ఞానం ఉండాలి, కాస్త బుర్ర ఉండాలి, వెనక ముందు ఆలోచించాలి. ఒక మాట అనేయడం కాదు. నేను అనగలను, సామ్యూల్ కర్మోజీ గారి యొక్క తల్లి గారు నీకు డబ్బు లేదా? వాళ్ళ మీద వీడియోస్ చేస్తున్నందుకు సామ్యూల్ కర్మోజీ గారిని వాళ్ళ మన వాళ్ళ వాళ్ళ పాప మీద శ్రేష్ఠ కర్మోజీ గారి గురించి వాళ్ళ గురించి నువ్వు వీడియోస్ చేస్తున్నప్పుడు, వాళ్ళ ఖండిస్తూ వీడియోస్ చేసినప్పుడు బాగా ఖండిస్తున్నావని నీకు సామ్యూల్ కర్మోజీ గారి తల్లి గారు నీకు ఒక యాభై వేలు పంపించలేదా? అది నువ్వే కదా నాకు చెప్పావు, చెప్పావా లేదా? అది నువ్వే కదా నాకు చెప్పావు, చెప్పావా లేదా?
చూసారా? ఇప్పుడు వీడి చర్చికి వెళ్తున్న వాళ్ళు, వీడిని ఫాలో అవుతున్న వాళ్ళందరూ కలిసి ఒక్కసారి చూడండి, వీడికి యాభై వేలు డబ్బులు వాడి గురించి కర్మోజీ గురించి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ అమ్మ దగ్గర నుంచి వీడికి డబ్బులు వస్తున్నాయి. ఇప్పుడు యాభై వేలు వచ్చాయా, అంతకంటే ఎక్కువ వచ్చాయా, అంతకంటే మరీ ఎక్కువ వచ్చాయా అనేది మీరు ఒకసారి ఆలోచించుకున్నాను. అంటే వీడు మిగతా పాస్టర్లందరినీ ఎందుకు తిడుతున్నాడో ఇప్పుడు నాకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈయనకు ఏకేడబ్ల్యూసీ అనిల్తో గొడవైంది, ఇప్పుడు పెంతకోస్తు చర్చిని కానీ ప్రొటెస్టెంట్ కానీ అంటే ఈయనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి అన్ని సంఘాలను కూడా ఈయన ఛాన్సాలు తిట్టి యూట్యూబ్లో ఎందుకు వీడియోలు పెడుతున్నాడో ఇప్పుడు మీకు అర్థమైందా?
అంటే ఇలా ఒక సంఘం వాళ్ళు తిడితే ఇంకో సంఘం వాళ్ళ నుంచి డబ్బులు వస్తున్నాయి. ఆ విధంగా వీడు గుంటనక్క తెలివితేటలు ఉపయోగించి ఇలాగ బ్లాక్మెయిల్ చేసి ఇలా అడ్డగోలుగా నేను డబ్బులు సంపాదించుకోవట్లే. నేను న్యాయంగా, నీతిగా, నిజాయితీగా నేను చేసే పని మీకు నచ్చితే మీరు వేయండి అని చెప్పేసి నేను అలా అడుగుతున్నా. వాళ్ళు ఇచ్చే వాళ్ళు ఇస్తారు, ఇవ్వని వాళ్ళు ఇవ్వరు. అంతేగాని నీలాగా ఒకరి గురించి వ్యతిరేకంగా మాట్లాడితే ఇంకొకరి నుంచి డబ్బులు వస్తాయని చెప్పేసి ఇటువంటి గుంటనక్క తెలివితేటలు నేనేమీ ప్రదర్శించట్లేదే. ఇంకా ఇంతకన్నా ఎక్కువగానే మాట్లాడితే, ఇంతకంటే ఎక్కువగానే చేస్తే నీ చరిత్ర మొత్తాన్ని బయటకు ఇస్తా. దేనికి దేనికి లింక్ పెడతా నాకు కూడా తెలియదు. అన్నీ మూసుకొని ఉండు. అదండి. సో ఇప్పుడు ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మళ్ళీ ఇంకేమైనా వివరాలు ఉంటే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తాను. ఖచ్చితంగా ఈ ఛానల్ మీరు ఎవరైనా కొత్తగా చూస్తే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈయన జాన్ పాల్ కావచ్చు, లేకపోతే ఆయన రవీంద్ర కావచ్చు, ఎవరైనా కావచ్చు, డిబేట్ చేయడానికి మేము సిద్ధంగానే ఉన్నాము. అంటే ఇప్పుడు నా ex christian ఛానల్లో కాకపోయినా gopi sanatana sena ఛానల్లో మా టీం చాలామంది సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఎవరికైనా కానీ డిబేట్ రావచ్చు. ఇప్పుడు నా దగ్గరికి రావాలంటే డైరెక్ట్ నా కాడి కాదు కదా. ఇప్పుడు నా టీం ఉన్నారు, వాళ్ళందరినీ దాటుకొని వాళ్ళందరినీ ఓడగొట్టి నా కాడికి రా. మళ్ళీ ఏమంటారంటే ప్రవీణ్కు సబ్జెక్టే లేదు, సబ్జెక్టు లేకపోతే మరి సబ్జెక్టు లేనప్పుడు నాతో డిబేట్కి వచ్చి నన్ను ఓడగొట్టు. ఇప్పుడు ఈ పుస్తకాన్ని రోజుకు ఒక ఐదు ఆరు వందల కాపీలు నా దగ్గర నుంచి వెళ్ళిపోతున్నాయి. కొన్ని వేలాది మంది దగ్గర ఈ తెలుగు రాష్ట్రాల్లో చాలామంది దగ్గర ఈ పుస్తకం ఉంది. ఈ పుస్తకం తీసుకున్న వాళ్ళు కొన్ని వందలాది మంది రియలైజేషన్ అవుతున్నారు ఈ పుస్తకాలు చదివిన తర్వాత. ఓకేనా? ఇప్పుడు నేను పెడుతున్నటువంటి వీడియోల వల్ల, నేను చేస్తున్న ఈ పోరాటం వల్ల సుమారుగా కొన్ని వందలాది మంది కూడా ఆలోచిస్తున్నారు, క్రిస్టియన్ నుంచి కూడా బయటకు వస్తున్నారు. మరి నా వల్ల ఇంత డ్యామేజ్ మీ క్రిస్టియానిటీకి జరుగుతున్నప్పుడు మరి నా నాతో పాటు నువ్వు డిబేట్కి వచ్చి కూర్చుని నన్ను ఓడగొడితే, నా వల్ల ఇంత డ్యామేజ్ జరుగుతున్నప్పుడు మరి నువ్వు నాతో డిబేట్కి వచ్చి నా దగ్గర సబ్జెక్టు లేకపోతే నన్ను ఓడగొట్టేసి మరి డ్యామేజ్ అంతా కవర్ చేసుకోవచ్చు కదా, లేదా భవిష్యత్తులో జరగబోయే డ్యామేజ్ నన్ను మీరు ఆపిన వల్ల అవుతారు కదా సబ్జెక్టు. మరి భవిష్యత్తులో జరిగే డ్యామేజ్ నన్ను మీరు ఆపిన వాళ్ళు అవుతారు కదా. సబ్జెక్టు ఎవరికి ఉందో ఎవరికి లేదో అప్పుడు డిసైడ్ అయిపోద్ది కదా. అంటే సబ్జెక్టు లేనోడు ఇట్లాంటి మాటలు మాట్లాడతాడు. నాతో వాడికి సబ్జెక్ట్ లేదు డిబేట్ చేయడానికి, నా స్టేజ్ కాదు, నా రేంజ్ కాదు అని చెప్పేసి మాట్లాడేది ఇట్లనే. సరే, ఇప్పుడు ఇవన్నీ ఎందుకులేండి, మళ్ళీ మనం ఇంకొక వీడియో మాట్లాడుకుందాం. Thank you so much.